ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొమరం భీం కాలభైరవ. కొమరం భీం కాలభైరవ. శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. కొమరం భీం కాలభైరవ. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు ముందంజలో ఉన్నవి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దూరంగా ఉండండి మీరు. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొమరం భీం కాలభైరవ. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా కాలభైరవ కొమరంభీం. 3 నిమిషములు ఉన్నది. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నది. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 119 అడుగుల దూరాన్ని లాగితే మొదటి బహుమతిని కైవసం చేసుకుంటారు.
మొదటి బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరల తిరిగి 119 అడుగుల దూరాన్ని లాగాలి. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు ముందంజలో ఉన్నది. తిరిగి ఈ రౌండ్లో 119 అడుగుల దూరాన్ని లాగితే మొదటి బహుమతిని కైవసం చేసుకుంటారు. ఒక్క నిమిషము ఉన్నది. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల అప్పారావు మీరు రాని మాకండి, ఎవరు రావద్దు కోర్టులోకి. 119 అడుగులు 30 సెకండ్లు ఉన్నది. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది. తప్పుకోండి, కోర్టులో తప్పుకోండి, తప్పుకోండి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము 3145 అడుగుల 8 అంగుళములు.
3145 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి.